ముప్పై ఒక్క డిమాండ్లతో ఆర్టీసీ డిపో నందు వర్కర్స్ రిలే నిరాహార దీక్షలు. తిరుపతి జిల్లా వాకాడు ఏపీఎస్ ఆర్టీసీ డిపో యందు నేషనల్ మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఎర్ర బ్యాడ్జ్లతో రెండు రోజులు ధర్నా నిర్వహణ. అనంతరం నేషనల్ మజ్దూర్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి పెంచలయ్య మాట్లాడుతూ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నిరాహార దీక్షలు చేస్తున్నామన్నారు. వాకాడు డిపో నందు నిరసన చేపట్టి అలాగే మేము ఇచ్చిన మెమోండోలను పరిశీలించాలని, అలాగే ఇందులో కనపరిచిన ఒకటి బై పంతొమ్మిది సర్క్యులేషన్ అమలు కోసం అక్రమ సస్పెన్స్లు, ఉద్యోగుల హెల్త్ కార్డులపై మహిళా ఉద్యోగులకు పిల్లల సంరక్షణ తీసుకోవడం జరిగిందని, అలాగే ముఖ్యంగా ముప్పై ఒక్క డిమాండ్లతో దశల వారీగా పరిశీలించి మాకు న్యాయం చేయాలని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఈవీఎస్ మాన్యం, ప్రచార కార్యదర్శి ప్రశాంత్, నౌషాద్, సంగీతం పోలయ్య, భాస్కర్, మాధవ్ తదితరులు పాల్గొన్నారు.
అమలు చేయాలి.
వన్ బార్ నైన్టీన్ సర్వే అన్ని డిపోలలో అక్రమ సస్పెన్షన్ రిమూవల్ను అక్రమ సస్పెన్షన్ రిమూవల్ను అక్రమ సస్పెన్షన్ రిమూవల్ను గత నాలుగు సంవత్సరాలుగా ఆగిపోయిన ప్రమోషన్లను గత నాలుగు సంవత్సరాలుగా నాలుగు సంవత్సరాలుగా ఆగిపోయిన ప్రమోషన్లను మహిళా ఉద్యోగులు ప్రభుత్వ జీవో ప్రకారం పిల్లల సంరక్షణ సెలవులు మహిళా ఉద్యోగుల మహిళా ఉద్యోగులకు ప్రభుత్వ జీవో ప్రకారం పిల్లల సంరక్షణ సెలవులు ఈహెచ్ఎస్ స్థానంలో పాత వైద్య విధానాన్ని కొనసాగించాలి.
అమలు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. ఇవ్వాలి. వెంటనే ఇవ్వాలి. మంజూరు చేయాలి. మంజూరు చేయాలి. అమలు కొనసాగించాలి.
ఈహెచ్ఎస్ స్థానంలో పాత వైద్య విధానాన్ని ఏపీఎస్ఆర్టీసీలో మాదిరిగానే క్యాడర్ స్ట్రెంత్ అమలు చేయాలి.
కొనసాగించాలి. అమలు చేయాలి.
ఏపీఎస్ఆర్టీసీలో మాదిరిగానే క్యాడర్ స్ట్రెంత్ అమలు చేయాలి.
అమలు చేయాలి.
నూట పద్నాలుగు జీవోలో పొందుపరిచిన మేరకు నైట్ అవుట్ అలవెన్సులు నూట యాభై రూపాయల నుండి నాలుగు వందల రూపాయలకు నూట పద్నాలుగు జీవోలో పొందుపరిచిన మేరకు నైట్ అవుట్ అలవెన్సులను నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలకి ఎలక్ట్రిక్ బస్సులను ప్రభుత్వము లేదా సంస్థ ద్వారా మాత్రమే
పెంచాలి. పెంచాలి. ఆపరేట్ చేయాలి.
ఎలక్ట్రిక్ బస్సులను ప్రభుత్వము లేదా సంస్థ ద్వారా మాత్రమే.
ఆపరేట్ చేయాలి.
చెంచు ఎం చెంచులయ్య, నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి. మా association national Mazdoor association general secretary రాష్ట్ర అధ్యక్షుల వారి రమణారెడ్డి గారు, వై శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు మేము గత నెల రోజుల ముందే మేనేజ్మెంట్ వారికి మెమోరాండం ద్వారా మా సమస్యల్ని పలు దఫాలు తెలియపరిచాము. అయినా కానీ మేనేజ్మెంట్ వారి దగ్గర ఎటువంటి స్పందన రాలేదు, మాకు ఎటువంటి న్యాయము చేయలేదు. దాని మీద అసోసియేషన్ పెద్దలు అధ్యక్షులు వారు రమణారెడ్డి గారు, జనరల్ సెక్రటరీ why Srinivasarao గారు కలిసి రెండు రోజులు ఎర్ర బ్యాడ్జీలు తీసుకుని నిరసన తెలియజేయమని చెప్పారు. అలాగే రెండు రోజులు గేట్ ధర్నాలు పెట్టమని చెప్పారు. అదేవిధంగా గేట్ ధర్నాలు పెట్టాము. దాని మీద కూడా ఎటువంటి స్పందన రాలేదు. కాబట్టి ఈరోజు ఇరవై ఎనిమిది ఏప్రిల్ ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై ఐదున రిలే నిరాహార దీక్షలు పెట్టమని ఆదేశాలతో, రాష్ట్ర కమిటీ ఆదేశాలతో ఈరోజు వాకా డిపో నందు ప్రశాంత్ గారు, నౌష్ సాహెబ్ గారు ద్వారా రిలే నిరాహార దీక్షలు జరుపుతున్నాము. మా యొక్క సమస్యలు తీరేంత వరకు పోరాడుతూనే ఉంటాము. ఈరోజు రిలే నిరాహార దీక్షలుగా ఉండొచ్చు. దీనికి కూడా స్పందించకుండా మాకు న్యాయం చేయకపోతే రేపు జరగబోయే పరిణామాలకి మేనేజ్మెంటే బాధ్యత వహిస్తున్న వహించాలని చెప్పేసి తెలియపరుస్తున్నాము. మా యొక్క డిమాండ్లు సుమారు ముప్పై ఒక డిమాండ్లు ఉన్నాయి. అందులో ఉద్యోగుల భద్రతా సర్క్యులర్ వన్ బార్ నైన్టీన్ని అన్ని డిపోలు అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నాము. అక్రమ సస్పెన్షన్ రిమూవల్లను ఆపాలని కోరుతున్నాము. గత నాలుగు సంవత్సరాలుగా ఆగిపోయిన ప్రమోషన్లను వెంటనే ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. మహిళా ఉద్యోగులకు ప్రభుత్వ జీవో ప్రకారం పిల్లల సంరక్షణ సెలవులు మంజూరు చేయాలని కోరుతున్నాము. అది ప్రభుత్వంలో ఉంది, అయినా కానీ మా ఉద్యోగస్తులకి, మా మహిళా ఉద్యోగస్తులకి మా యొక్క సంస్థ అధికారులు మాకు స్పందించకుండా ఇవ్వాల్సిన జీవోలు కూడా ఇవ్వకుండా ఉన్నారు. మహిళలకి మన్ నెలకి మూడు రోజులు లీవ్ అని చెప్పేసి ఉంది, దాన్ని కూడా ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారు మహిళల్ని. అలాగే ఈహెచ్ఎస్ స్థానంలో పాత వైద్యాన్ని కొనసాగించాలనేసి ఇచ్చున్నాము. పాత వైద్య విధానం అంటే ఏపీఎస్ఆర్టీసీలో అన్లిమిటెడ్ క్యాష్ క్యాష్లెస్ వైద్యం ఉండింది. ఈహెచ్ఎస్ కార్డు వల్ల మా దగ్గర నూట ఇరవై ఐదు రూపాయలు వసూలు చేసుకొని కూడా మాకు ఏ హాస్పిటల్కి పోయినా న్యాయం జరగలేదు. కాబట్టి మా ఆర్టీసీ ఉద్యోగులకు పాత ఏపీఎస్ఆర్టీసీలో ఉన్నటువంటి సౌలభ్యాన్ని తిరిగి పునరుద్ధరించాలని చెప్పేసి కోరుతున్నాము. ఏపీఎస్ఆర్టీసీలో మాదిరిగానే క్యాడర్ స్ట్రెంత్ అమలు చేయాలనేసి కోరుతున్నాము. నూట పద్నాలుగు జీవోలో పొందుపరిచిన మేరకు నైట్ అవుట్ అలౌన్సులను నూట యాభై రూపాయల నుండి నాలుగు వందల రూపాయలకి పెంచాలనేసి కోరుతున్నాము. ఎలక్ట్రిక్ బస్సులను ప్రభుత్వము లేదా సంస్థ ద్వారా మాత్రమే కొనాలనేసి మా నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ ద్వారా తెలియపరుస్తున్నాము. అనారోగ్యంతో బాధపడుతున్న ఉద్యోగులకు కేటాయించాలని కోరుతున్నాము. ఉద్యోగుల అనారోగ్య సెలవును పూర్తి జీతం చెల్లించాలని కోరుతున్నాము.
గ్యారేజీ ఉద్యోగుల అపరిష్కృత సమస్యలను పరిష్కరించాలి. డబుల్ డ్యూటీల అమౌంట్ను పెంచాలి. నాన్ ఆపరేషన్ ఉద్యోగుల పెండింగ్ సమస్యలను వెంటనే పరిష్కరించాలి. ఆఫీస్ సిబ్బంది దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించాలి. పారదర్శకమైన ట్రాన్స్ఫర్ పాలసీని అమలు చేయాలి. ఉద్యోగుల అవ పరిశీలించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము. ఈ న్యాయ పోరాటము మేము సామరస్యంగా చేస్తున్నాము. ప్రభుత్వమే రెచ్చగొట్టే విధంగా ఉంది కాబట్టి రేపు జరగబోయే పరిణామాలకు కూడా ప్రభుత్వము మా యజమా యాజమాన్యమే బాధ్యత తీసుకోవాలని చెప్పేసి ఈ సభాముఖంగా వాకాడు డిపో తరపున రాష్ట్ర కమిటీగా తెలియపరుస్తూ ఈ అవకాశాన్ని మీకు అందిస్తున్నాము.
స్టేషన్ వాకాడ్ డిపో. ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు వాకాడ్ డిపో నందు రెండు రోజు రిలే నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా మనము గతంలో ఇచ్చిన మేనేజ్మెంట్కి మెమోరాండం ప్రకారం ముప్పై ఒక్క డిమాండ్ల పైనే ఉన్నాయి. ఆ ముప్పై ఒక్క డిమాండ్ల పైన ఉన్నవన్నీ పరిష్కరించాలని కోరుతున్నాము. ఇందులో ముఖ్యంగా వన్ బార్ నైన్టీన్ సర్క్యులరు, మహిళలకి పిల్లల సంరక్షణ సెలవులు, హెల్త్ కార్డు పైన పాత హెల్త్ ఆరోగ్య స్కీముని ప్రవేశపెట్టమని, విద్యుత్ బస్సులు నేరుగా ప్రభుత్వం మేనేజ్మెంట్ ద్వారానే కొని నడపాలని ముఖ్యంగా వీటి గురించి డిమాండ్ చేయడం జరిగింది.